ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్రము పదమూడవ అధ్యాయము. అది పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం. బాబా యొక్క మహిమలను స్వయంగా అనుభవించి వారి ప్రేమను ఆస్వాదించిన మహల్సాపతి బాబా యందు పూర్తిగా ఆకర్షితుడై సంసార విషయమునందు విరక్తుడయ్యెను. ఒకనాడు ఖండోబా ఈయనకు కలలో కనిపించి, నీ కులవృత్తి అయిన కంసాలి పని చెయ్యకున్నా నీకు తిండి దొరకదా అని ప్రశ్నించగా, నీ కరుణ ఉన్నచో నాకు తిండికి లోటేమి, నా కులవృత్తిని విడిచిపెట్టెదనని మహల్సాపతి జవాబిచ్చాను. అట్లయినచో నా పాదముల పట్టు విడవకుము అని మరలా ఖండోబా చెప్పాను. ఆనాటి నుంచి ఆయన కులవృత్తిని వదిలి భిక్షక వృత్తిని స్వీకరించెను మహల్సాపతి. క్రమంగా ఈయనకు జీవితం పైన విరక్తి కలిగి సంసార జీవితమందు విముఖుడయ్యను. భోజన సమయానికి మాత్రం ఇంటికి వెళ్ళి వెంటనే వచ్చేవాడు. మిగిలిన కాలమంతా బాబా సేవ చేయుచుండేవాడు. రాత్రులందు బాబాతో పాటుగానే బాబా ప్రక్కనే పరుండేవాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఒకనాడు బాబా మహల్సాపతితో, అరే భగత్, పొల్లు పోవుటకు వీలులేని ఈ ఫకీరు మాటలు వినుము. నీవు రాత్రులందు ఇక్కడ నా దగ్గరనే నిద్రిస్తున్నావు. ఇంటికి వెళ్ళి నిద్రించుము. నీకు ముగ్గురు ఆడపిల్లలే, మగ పిల్లలు లేరు కదా. నీకు కొడుకు పుట్టును. పొమ్ము, ఇంటిలో నిద్రించుము. నీకు తప్పక కుమారుడు జన్మించునని చెప్పాను. మహల్సాపతికి పుత్రుని యందు కోరిక లేదు. నిజానికి ఆయనకు దేని యందు కోరిక లేదు. సంసారపు బరువును పెంచుకొనుటకు ఆయనకు ఇష్టం లేదు. అందువలన బాబా మాటలను పాటించలేదు. బాబా బలవంతపరచగా అతని స్నేహితుడు కాశీరాం షింపి పద్దెనిమిది వందల తొంభై ఆరులో శ్రీకృష్ణ జయంతి రాత్రి మహల్సాపతిని ఇంటికి తీసుకువెళ్ళి నిద్రించినట్లు చేశాను. పద్దెనిమిది వందల తొంభై ఏడు కృష్ణ జయంతి నాడు, అనగా ఖచ్చితంగా ఒక సంవత్సరానికి మహల్సాపతికి పుత్రుడు జన్మించెను. బాబా పలుకులు నిజమయ్యెను. ఆ బాలునికి మార్తాండుడని పేరు పెట్టిరి. పెరిగి పెద్దవాడే బడికి వెళ్ళి వయసులో మార్తాండు మారాం చేస్తూ ఉంటే మహల్సాపతి కొట్టబోగా ఒకనాడు ఆ పిల్లవాడు పరిగెత్తుకుని వచ్చి ద్వారకామాయిలో బాబా ఒడిలో కూర్చుంటాడు. మహల్సాపతి వచ్చి బలవంతంగా బడికి పంపబోతూ ఒక దెబ్బ వేస్తాడు. అప్పుడు బాబా అత్యంత కరుణామూర్తే, మహల్సా, వీడిని గురించి నీవేమి బెంగ పెట్టుకోకు, వీడిని నేను పోషిస్తాను అంటారు. ఈ మార్తాండుడే పెరిగి పెద్దవాడై మార్తాండ మహారాజ్ అనే పేరుతో షిరిడీలోని మహల్సాపతి ఇంట్లో తన తండ్రి సమాధి పక్కనే కూర్చుని ఉండేవాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ రచయిత వీరిని కలిసినప్పుడు పై సంఘటనను చెబుతూ, ఆనాటి బాబా వాక్కు ఫలితంగానే ఈనాటి వరకు సాయి భగవానుడే తన భక్తుల రూపంలో తనను పోషిస్తున్నాడని చెప్పారు.
బాబా యొక్క తల్లిదండ్రుల పేర్లు, జన్మస్థలం వివరాలు బాబా తన తండ్రికి చెప్పారని, అయితే ఆనాటి హిందూ ముస్లిం విభేదాల కారణంగా ఆ విషయాలను రహస్యంగా ఉంచారని, తన తండ్రి ఆ వివరాలు తనకు చెప్పాడని, కానీ ఇతరులెవ్వరికీ వీటిని చెప్పవద్దని తన చేత ప్రమాణం చేయించుకున్నాడని, ఆ కారణం చేత బాబా యొక్క చిన్నతనం వివరాలు తనకు పూర్తిగా తెలిసినా చెప్పకూడదని వీరు చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీరు మరణించారు. బాబా మహల్సాపతిని అతని కుటుంబాన్ని ఎట్లు రక్షించినో తెలుసుకునేదము. ఒకనాటి రాత్రి మహల్సా రాత్రి భోజనమునకు ఇంటికి వెళ్ళుచుండగా బాబా, అరే భగత్, దారిలో ఇద్దరు పొడవాటి దొంగలున్నారు, జాగ్రత్త అని హెచ్చరిస్తారు. అదేవిధంగా అతని ఇంటి ముందు ఒక పాము, ఇంటి ప్రక్కన ఇంకో పాము కనిపిస్తాయి. అలాగే ఇంకో రోజు నీవు వచ్చినప్పుడు లాంతరు తీసుకుని రమ్ము, దారిలో దొంగను ఎదుర్కొనవలసి వచ్చును అని చెప్పాను. మహల్సా లాంతరు తీసుకొని రాగా మసీదు కొంత దూరములో పాము కనిపించెను. అతని అరుపులు విని గ్రామస్తులు వచ్చి దాన్ని చంపిరి. పంతొమ్మిది వందల ఎనిమిది ప్రాంతంలో మహల్సాపతి కుటుంబ సభ్యులంతా వ్యాధిగ్రస్తులైరి. బాబా దర్శనార్థము వచ్చిన ఒక వైద్యుడు వారికి మందులిచ్చెను. ఆ మందులు పనిచేయవని తానే వ్యాధిని నయం చేస్తానని చెబుతూ బాబా తన సటకాను చేతపట్టుకొని ద్వారకామాయి చుట్టూ తిరుగుతూ, రమ్ము, నీ శక్తి ఏమాత్రమో నేను చూచెదను అంటూ బిగ్గరగా కేకలు వేసి కళ్ళెర్రజేశాను. వెంటనే వారి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యవంతులైరి. బాబా సటకాతో దండించి కోపగించి అరచినది మహల్సాపతి ఇంట్లో ఉన్న వ్యాధిని గురించి అయి ఉండవచ్చును. ఇంకొకసారి మహల్సాపతి భార్య పుట్టింటికి వెళ్ళెను. అక్కడ ఆమెకు కంఠవాపు వ్యాధి కలిగి చాలా బాధపడెను. షిరిడీలో బాబా మహల్సాపతితో, నీ భార్య తీవ్రమైన కంఠవ్యాధితో బాధపడుతున్నది, ఆమెను నేను తప్ప ఇంకెవరూ రక్షించలేరు అనెను. అందుకు మహల్సాపతి, నిజమే బాబా, మమ్ము రక్షించగలవారు ఈ ప్రపంచంలో మీరు తప్ప ఇంకెవరూ లేరు అంటాడు. మహల్సాపతి మనోవాక్కాయ కర్మలతో త్రికరణ శుద్ధిగా బాబాయే తన సర్వస్వమని నమ్మిన భక్తుడు. అందువలనే అడగకపోయినా ఆయనకు తెలియకపోయినా కూడా తానే ముందుగానే తెలుసుకొని ఆయన భార్య యొక్క జబ్బును నయం చేశారు సాయిబాబా. ఇలాంటి త్రికరణ శుద్ధితో కూడిన అంకిత భావం గల భక్తులను ఈనాటికి బాబాగారు అర్థించకపోయినా రక్షిస్తూనే ఉన్నారు. సర్వస్వ శరణాగతి సంపూర్ణ అంకిత భావాన్ని అలవర్చుకోమని మా పాఠకులను పదే పదే ప్రార్థిస్తున్నాము. సాయికి భావన, భక్తి ముఖ్యం కానీ ఆచార వ్యవహారాలు కాదు. షిరిడీకి నూట యాభై మైళ్ళ దూరంలో గల జెజూరి అనే గ్రామంలో ఖండోబాకు జరుగు ఉత్సవములకు మహల్సాపతి ప్రతి సంవత్సరము వెళుతుండేవాడు. ఒక సంవత్సరం ఆ గ్రామమంతా ప్లేగు వ్యాధి విపరీతంగా ఉండడం వలన ఏమగునో అని బాధపడుతూ వ్యాకులుడై దారి మధ్యలో ఆగినప్పుడు వికల మనస్కుడైన మహల్సాపతికి ఒక్క క్షణం బాబా శరీరంతో దర్శనమిస్తారు. వారి పాదములపై పడి నమస్కరించి లేవగా మళ్ళీ అదృశ్యమవుతాడు.
ఎలాంటి బాధలు లేకుండా యాత్రను పూర్తి చేసుకుని తిరిగి రాగానే మహల్సాపతితో బాబా, ఏమి భగత్, ఆనందకరమగు తీర్థయాత్ర మధ్యలో వ్యాకులవైతివేమి? ఆ సమయమున నీ బండి వద్దకు నేను వచ్చి తిని గమనించితివా అని ప్రశ్నిస్తారు. ఇంకొక సందర్భంలో డోర్ హోల్ హాలీ అనే గ్రామంలో గల తన కూతురు అత్తగారింటికి మహల్సాపతి విందు భోజనమునకై వెళ్తున్నప్పుడు వలదని బాబా వారిస్తారు. బంధువులేమైనా అనుకుంటారేమోనని వెళ్ళి అవమానము పొంది ఆకలితో మరీ తిరిగి షిరిడీ చేరుకొని బాబా పాదాలపై శిరస్సు ఉంచి విలపిస్తాడు. మరి ఒక సందర్భంలో మహల్సాపతి అర్ధంగోను అన్న గ్రామమునకు వెళ్ళదలిచి బాబా అనుమతిని కోరగా అక్కడ తగాదాలు దెబ్బలాటలు జరుగును, వెళ్ళవద్దని వారిస్తారు. కానీ ఆయన వెళతాడు. బాబా చెప్పినట్లుగానే ఆ గ్రామంలో పిల్లల మధ్య జరిగిన చిన్న తగాదా కారణంగా గ్రామంలోని వారంతా రెండు వర్గాలుగా విడిపోయి కర్రలతో కొట్టుకొని దెబ్బలాట జరుగగా మహల్సా సురక్షితంగా తప్పించుకొని తిరిగి వస్తాడు. మహల్సాపతి యందు బాబా చూపించిన రక్షణ భారం సాయి యొక్క భక్త వాత్సల్యానికి నిదర్శనం. ఈ ప్రకారంగా తనను ఆశ్రయించిన వారి యొక్క యోగక్షేమాలను నిరంతరం కంటికి రెప్పవలే కాపాడు సమర్థత గలవాడే సమర్థుడైన సద్గురువు. చావడి గురుస్థాన్ వద్దకు వెళ్ళి అప్పుడప్పుడు బాబా కళ్ళు మూసుకొని అలౌకిక దృష్టితో లోపల ఉన్న గురువు వెంకూసాతో భావనలను లయం చేసేవాడు. శిష్యుని పిలుపుని విన్న వెంకూస బాబా యొక్క ధ్యేయ వస్తువుగా వారి శిరస్సులో ప్రవేశించేవారు. ఇలా గురు శిష్యులు ఏవేవో మౌనంగా సంభాషించుకునేవారు. ఇదే ప్రకారంగా రాత్రి వేళల్లో ద్వారకామాయిలో తండ్రి గురుధన్తో కూడా తరచూ మాట్లాడుతూ ఉండేవారు సాయి. మసీదుకు ముందు భాగంలో చావడి అనే పేరుతో సాధువులు విశ్రాంతి తీసుకునే ఒక పెద్ద గది లాంటిది ఉండేది. గ్రామంలోకి వస్తూ పోతూ ఉండే సాధువులు, సన్యాసులు ఇందులో ఉంటూ ఉండేవారు. ద్వారకామాయి లోపల నాపరాళ్లను పరిచేందుకు నానా చందోర్కర్ మొదలైన వారు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఒక్క రాత్రికి రాత్రి ఆ పని పూర్తి చేయించాలని ఉద్దేశంతో ఆ రాత్రికి చావడిలో బాబాను నిద్రించమని ప్రార్థిస్తారు. అందుకు సాయి అంగీకరిస్తాడు. ప్రతిరోజు బాబాతో పాటు నిద్రించే తాత్యా, మహల్సాపతి కూడా మిగిలిన వారితో కలిసి మసీదు మరమ్మతు పనులలో నిమగ్నమవుతారు. బాబా ఒంటరిగానే చావడికి వెళ్ళి కూర్చుంటారు. చావడిలో ఇంకెవ్వరూ ఉండరు. సాయి ఒక్క క్షణం ధ్యాన నిమగ్నుడై ద్వారకామాయి, గురుధన్, వెంకూసాలపై మనోదృష్టిని కేంద్రీకరించగా వారు ముగ్గురు జ్యోతుల రూపంలో వచ్చి బాబా ముందు నిలుస్తారు. అప్పుడు వాళ్ళు నలుగురు ఏవేవో మాటలు మాట్లాడుకుంటారు. కొద్దిసేపు తర్వాత గురుధన్, ద్వారకామాయి తిరిగి తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. వెంకూసా బాబాలు మాత్రం ముందు ముందు షిరిడిలో జరిగే విషయాలను, రాబోయే ఐదు వందల సంవత్సరముల వరకు జరగగల విషయాలను చర్చిస్తారు. ఇంతలో తొలికోడి కూసి తెల్లవారబోతూ ఉండగా వెంకూస తిరిగి గురుస్థాన్ క్రింది భాగాన్ని చేరుకోబోవాలని అనుకుంటూ ఉండగా బాబా వారిని ఆ చావడిలోనో కొలువుండమని, తాను కూడా రోజు విడిచి రోజు అక్కడికి వచ్చి కలుస్తానని ప్రార్థిస్తారు. శిష్య వాత్సల్యుడైన వెంకూస వెంటనే అంగీకరించి చావడిలోని కుడివైపు భాగంలో తానుంటానని, స్త్రీలనెవ్వరినీ ఆ స్థానంలోకి ప్రవేశించకుండా చూడమని బాబాతో చెబుతారు. బాబా అంగీకరిస్తారు. ఆ రోజు నుంచి ఈనాటి వరకు వెంకూస చావడిలోనే గుప్త రూపంలో ఉన్నారు. బాబా తన తల్లి ఒడిలో నిరంతరం నివసిస్తూ అటు జన్మనిచ్చిన తండ్రిని ఆకర్షిస్తూ వారికి జ్ఞానబోధ చేస్తూ తన ఆశ్రితులకు భక్తిని ముక్తిని ప్రసాదిస్తూ కలియుగ దైవమై రాబోయే సాయి యుగానికి నాంది పలుకుతున్నారు. పురాతన భక్తి మార్గాలను, ఆచార వ్యవహారాలను, పూజా పద్ధతులను సాయి స్వస్తి చెప్పారు. ఈ విషయంలో సాయి స్వయంగా చెప్పిన మాటలు: ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించినవో వారు నా పూజ చేసెదరు. ఎప్పుడూ నీవు నా నామమును స్మరించుచుండినవో నిన్ను సప్త సముద్రములను సైతం దాటించెదను. పూజాతంతుతో గాని, యోగములు యాగములు క్రతువులతో గాని నాకు పని లేదు. ఎక్కడ పవిత్రమైన భక్తి ఉండునో అక్కడే నా నివాసము. ఇలాంటి భక్తి గల వారికి బాబా ఏమేమి చేసినో కొందరి విషయంలో తెలుసుకుందాము. బాబా వాక్కుల మహిమ. పంతొమ్మిది వందల తొమ్మిదిలో భీమాజీ పాటిల్కు భయంకరమైన క్షయరోగము వచ్చెను. నానా సాహెబు సలహాపై షిరిడీకి వచ్చి బాబా పాదములపై పడెను. మొదట అతనిని రక్షించుటకు బాబా ఒప్పుకొనకపోయినా రోగి ప్రాధేయపడగా సాయి కరుణించి, నీవు భయపడకుము, నీ కష్టములు పోయినవి. ఎంతటి పీడయున్న వారైనా ఈ మసీదు మెట్లు ఎక్కగానే వారి కష్టములన్నీ తొలగిపోవును. ఇక్కడి ఫకీరు దయగలవాడు, అందరినీ ప్రేమ దయతో కాపాడును అని అభయవాక్కులు పలుకుగానే రోగము నయమగుట ప్రారంభమై కొద్ది రోజులలోనే పూర్తి ఆరోగ్యవంతుడయ్యాను. ఆ తరువాత బాబా అతనికి రెండు స్వప్నములను ఇచ్చెను. మొదటి స్వప్నంలో ఒక ఉపాధ్యాయుడు అతనిని కొట్టుచున్నట్లుండెను. రెండవ స్వప్నంలో వాని ఛాతీ మీద పెద్ద బండను పెట్టుటచే బాధ కలిగాను. కొట్టుట, బరువు పెట్టుట ద్వారా కలలో అతడు పొందిన బాధతో చెడు కర్మను పూర్తిగా తొలగించి అతనికి సంపూర్ణ ఆరోగ్యమును తిరిగి ప్రసాదించెను. సాయి యొక్క దివ్య శక్తిని గమనించిన భీమాజీ పాటిల్ స్వగ్రామమునకు తిరిగి వెళ్ళి మొదటిసారిగా సత్యనారాయణ వ్రతము వలె సాయి సత్యవ్రతము ప్రారంభించెను. హార్దా నివాసి దత్తపంతు. ఇతడు పదునాలుగు సంవత్సరములు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడెను. ఎన్ని మందులు వాడినా గుణమివ్వలేదు. బాబా యొక్క కీర్తి విని షిరిడీకి చేరి వారి పాదములపై పడి రక్షించమని ప్రార్థించెను. బాబా అతని వైపు దాక్షిణ్యముతో చూచి ఆశీర్వదించి తన అభయ హస్తమును పంతు తలపై ఉంచి మృదువుగా తట్టెను. ఆ తరువాత ఊది ప్రసాదమునిచ్చెను. వెంటనే అతని కడుపు నొప్పి తగ్గెను. తిరిగి ఆ బాధ ఎన్నడూ అతనికి బాధించలేదు.
కాకా మహాజని అను ఇంకొక భక్తుడు ఒకసారి నీళ్ల విరోచనములతో బాధపడుతూ కూడా బాబా సేవలోనే ఉండాలని నిశ్చయించుకుని చెంబు నిండా నీళ్లు పెట్టుకుని మసీదులో సిద్ధముగా ఉంచుకొనెను. విరోచనమునకు వెళ్ళవలసి వచ్చినప్పుడు బయటకు వెళ్ళి వస్తూ ఉండెను. బాబాకు అన్నీ తెలుసు కాబట్టి వారే తన వ్యాధిని నయం చేస్తారన్న విశ్వాసంతో అతడు ఉండెను. మసీదుకు ముందు భాగంలో రాళ్లు తాపన చేయు పని ప్రారంభింపబడినది. ఉన్నట్టుండి బాబా కళ్ళెర్ర చేసి తీవ్ర స్వరంతో బిగ్గరగా అరిచెను. ఆ కేకలకు భయపడి అందరూ బయటకు పరిగెత్తుకుపోయారు. పరిగెత్తుతున్న కాకా మహాజనిని మాత్రం బాబా చేతితో పట్టుకుని కూర్చుండబెట్టి పక్కనే ఎవరో వదిలిపెట్టిన సంచిలో గల వేరుశనగ పప్పును గుప్పెడు తీసి అతనికిచ్చి తినమనెను. కొంత పప్పు తాను కూడా తినెను. కొన్ని నీళ్లు త్రాగి కాకాను త్రాగమనెను. తరువాత బాబా, నీ నీళ్ల విరోచనంలో ఆగిపోయినవి, ఇప్పుడు నీవు రాళ్ల తాపనము చేయు పనిని చేసుకోవచ్చును అనెను. అంతే, వెంటనే కాకా విరోచనంలో ఆగిపోయినవి. ఈ వింత చర్యలో పనిచేసినది బాబా యొక్క వాక్కు గాని వేరేది కాదు. ఇంకొక సందర్భంలో నానా చాందోర్కర్ కడుపు నొప్పితో బాధపడి ఎన్ని మందులు వాడినా నయం కాలేదు. అతడు విసిగిపోయి షిరిడీ చేరి బాబాను ఆశ్రయించాను. బాబా ఆశీర్వదించగానే ఆ బాధ పూర్తిగా తగ్గాను. బాలా గణపతి షింపి అను బాబా భక్తుడు మలేరియా జబ్బుతో బాధపడెను. మందులు కాషాయములు ఏమాత్రం పనిచేయలేదు. వెంటనే షిరిడీకి వెళ్ళి బాబాను ప్రార్థించగా వారు లక్ష్మీ మందిరం ముందు ఉన్న నల్ల కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టమని చెప్పాను. బసకు తిరిగి వెళ్ళగా అన్నము పెరుగు సిద్ధముగా ఉండెను. రెంటినీ కలిపి లక్ష్మీ మందిరం వద్దకు తీసుకు వెళ్ళగా అక్కడ ఒక నల్ల కుక్క తోక ఆడించుచు అతని కొరకై ఎదురు చూచుచున్నట్లుగా ఉండెను. పెరుగన్నము ముందు పెట్టగా దానిని అది పూర్తిగా తినెను. అతని జ్వరం వెంటనే తగ్గి పూర్తిగా ఆరోగ్యం కలిగాను. బాపు సాహెబ్ బూటికి ఒకసారి వాంతులు విరోచనములయ్యను. అతడు ధనికుడగుటచే ఎన్నో రకాల మందులను వాడెను. అయినను ప్రయోజనం కలగలేదు. బాగా నీరసించుటచే బాబా దర్శనము కూడా పోలేకపోయెను. బాబా అతనిని పిలిచి పిలిపించి తన ఎదురుగా కూర్చోమని చెప్పాను. కళ్ళెర్ర చేసి అతని కళ్ళలోకి చూస్తూ, జాగ్రత్త, ఇక నీవు విరోచనము చేయరాదు, వాంతి కూడా చేయరాదు అని గద్దించి హెచ్చరించెను. అంతే, అతని రోగము ఎటు పోయినదో తెలియదు, పూర్తి స్వస్థత చేకూరెను. అలంది నుంచి ఒక సన్యాసి షిరిడీ బా షిరిడీకి బాబా దర్శనార్థమే వచ్చాను. అతనికి చెవిపోటు బాధ చాలా ఎక్కువగా ఉండెను. అతని బాధను గమనించిన శ్యామ అతని తరపున ఆ బాధను తగ్గించమని బాబాను వేడుకొనెను. అల్లా అచ్చా కరేగా, దేవుడు మేలు చేయును అని సాయి ఆశీర్వదిస్తూ తన దృష్టిని సన్యాసిపై ఒక్క క్షణకాలం ఉంచెను. అతని చెవిపోటు తగ్గెను. పైన వ్రాయబడినవి బాబా చూపిన అనేక వేల కొలది మహిమలలో కొన్ని మాత్రమే.
ఈ కొద్ది సందర్భాలలోనూ బాబా యొక్క వాక్కు ప్రభావమే ఎక్కువ. వారిది బ్రహ్మవాక్కు. ఇలాంటి శక్తివంతమైన బ్రహ్మ తేజస్సుతో గల బ్రహ్మ వాక్కును పలుకగల సద్గురువే గురుబ్రహ్మ అనే పదానికి అర్హులు. మిగిలిన గురువులంతా శిష్యులు తెచ్చే ధనంపైన వారిచ్చే వస్తు సముదాయాలపైనే ఆసక్తి కలిగి ఉంటారు. కానీ వారు తమను నమ్మిన శిష్యులకు ఏ విధంగానూ ఉపయోగపడలేరు. ఇలాంటి బాధ గురువులను నమ్మి తమ ధనాన్ని కాలాన్ని వృధా చేసుకోకుండా సమర్థుడైన సాయిని నమ్మి యహలోకంలో సుఖాన్ని పరలోకంలో మోక్షాన్ని పొందవలసిందిగా పాఠకులకు విజ్ఞప్తి చేస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. పదమూడవ అధ్యాయం సంపూర్ణం.